శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈ సంక్రాంతికి సంబంధించి కొన్ని సూచనలు ఇవ్వడానికి ఈరోజు అందరిని పిలవడం జరిగింది. ఈ సంక్రాంతి పండుగ రోజు చాలామంది ఈ పతంగులు ఆడుతూ ఉంటారు. పిల్లలు కూడా చాలామంది డాబాల మీద, వాళ్ళ వాళ్ళ బిల్డింగ్ల మీద ఆ పతంగులు ఆడుకుంటూ, గాలిపటాలు ఆడుకుంటూ కింద ఏమున్నదని కూడా చూడకుండా వెనుకకు పోతూ పోతూ అట్నే పోతుంటారు. పైన గాలిపటాలతోని పోటీలాగా వాళ్ళు ఆడుకుంటూ సరదా కొరకు పోయి కొంతమంది ముందు పోయి పడుతుంటారు, కొంతమంది వెనుక పోయి కూడా పడి ప్రాణాలు పోయిన సందర్భాలు. పిల్లలు చాలామంది ఇట్లా పోతుంటారు. అందుకని తల్లిదండ్రులు కూడా పిల్లలకు ఒక ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా కింద ఆడుకునేటట్టు చూసుకోవాలి తప్ప ఈ బిల్డింగ్ల మీద ఆ రకంగా ఆడి వాళ్ళ ప్రాణాలను తెచ్చుకోవద్దని పేరెంట్స్ చూసుకోవాలా. అదేవిధంగా పిల్లలు కూడా ఆ రకంగా జాగ్రత్త పడాలి. రెండోది ఏంటంటే ఈ గాలిపటాలకు సంబంధించిన దాంట్లో ఉపయోగించే ఆ దారం ఏదైతుందో అది చైనా మాంజా ఉపయోగిస్తూ ఉంటారు. అది చాలా టైట్గా చాలా గట్టిగా ఉంటుంది. దానివల్ల అనేక ప్రమాదాలు జరుగుతుంది. ఈ మధ్య కాలంలో కూడా వేరే ప్రాంతాల్లో కూడా వేరే జిల్లాలో కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అది తెగిపోతుంది, తెగిపోయి పడిపోతుంది. ఆ పడిపోయిన తర్వాత అది వెహికల్స్ టూ వీలర్స్ మీద పోయే వాళ్ళకు మామూలుగా అది తట్టుకుంటే అది మొత్తం గొంతుకలు మొత్తం టోటల్ కట్ చేస్తుంది. ఏదో మామూలుగా ఎట్లా కావడం కాదు, టోటల్ రెండు ముక్కలు చేయగలుగుతుంది. అంత కెపాసిటీ ఉంటుంది మనకు. అంటే దారము ఇంత కెపాసిటీ అనుకుంటాం మనం జనరల్గా, కానీ అంత కెపాసిటీ ఉంటుంది, అది అంత గట్టిగా ఉంటుంది ఆ మాంజా, ఆ చైనా మాంజా. సో దయచేసి ఈ గాలిపటాలకు ఉపయోగించే ఈ దారం ఏదైతే ఉందో దాన్ని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఉపయోగించవద్దు. అదేవిధంగా మేము మా ఎస్ఐ గారికి ఇట్లా గాలిపటాలు అమ్మే వాళ్ళకు కూడా అది వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడు కూడా చెప్తున్నాము, అటువంటి ఎవరు కూడా అమ్మకూడదు. అదేవిధంగా ఎవరు గాలిపటాలు ఆడేవాళ్ళు కూడా అటువంటివి ఉపయోగించుకోకూడదు. తర్వాత ఈ సంక్రాంతి పండుగకు సంబంధించి కొన్ని ప్రాంతాలలో ఒక ట్రెడిషన్ లాగా కొంతమంది ఈ కోడి పుంజుల పందాలు ఆడుతుంటారు సంక్రాంతి సందర్భంగా. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఒక జూదము. దానికి సంబంధించింది కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని అలో చేయదు. అది ఒకవేళ ఎవరైనా చేసినట్టు తెలిస్తే మాత్రం పక్కా అన్ని చర్యలు తీసుకోబడుతుంది. అవి ఏ ప్రాంతాల్లో జరుగుతాయి అనేది కూడా మేము కొన్ని ఐడెంటిఫై చేసినాం. దాంట్లో మేము ప్రత్యేకమైనట్టుగా అదేవిధంగా ప్రత్యేకమైన మా పోలీస్ వాళ్ళు కూడా రేడ్ చేస్తారు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చేయకూడదు, అట్లా ఆడకూడదు. అదొక పెద్ద ట్రెడిషన్ లాగా సంక్రాంతి పండుగ రోజు ఆడాలనే ఉద్దేశంతో కూడా కొంతమంది చేస్తుంటే అది కరెక్ట్ కాదు. అది ఎందుకంటే జూదం ఆడడము ట్రెడిషన్ ఎట్లయితుంది, ఒక చెడు పని ట్రెడిషన్ ఎట్లయితుంది? మంచి పని ట్రెడిషన్ కావాలా, సంస్కృతి కావాలా, అంతేగాని చెడు పని ఆడడం అనేది కరెక్ట్ ట్రెడిషన్ కాదు. అది జూదం ఆడడం కరెక్ట్ కాదు. అసలు ఎక్కడ కూడా ఆడొద్దు. ఎవరికైనా అటువంటి సమాచారం వచ్చినా కూడా మాకు ఇన్ఫామ్ చేయండి, ఎవరికి తెలియకుండా ఇన్ఫామ్ చేయండి. మేము కూడా వాళ్ళ పేర్లను గోప్యంగా ఉంచుతాం.
అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ రోజు చాలా పెద్ద పండుగ కనుక ప్రత్యేకంగా ఆంధ్ర ప్రాంతంలో పెద్ద పండుగ. సో ఇక్కడ మన దగ్గర కూడా మంచి పండుగ, పెద్ద పండుగ. సో ఇక్కడ కూడా చాలామంది ఏం చేస్తారంటే ఊళ్ళల్లో కూడా పోతారు, తాళాలు వేసుకుని ఊళ్ళల్లో పోతారు. అటువంటిప్పుడు ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగే అవకాశాలు కూడా ఆ ఇళ్ళల్లో జరిగే అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ ఊళ్ళలోకి పోయే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, తాళాలు వేసిన వాటిని తాళాలు అవపడేటట్టు వేయకండి. అవపడడం అంటే తాళము బయట అవపడదు. ఉదాహరణకు బయట కట్టెన్ ఉందనుకోండి, తాళం వేస్తే కట్టెన్ వేయండి, అది బయట నుంచి చూస్తే అవపడదు. ఇంకేదైనా రకంగా ఆ తాళం అవపడకుండా ఉండేటట్టు ఉంటే ఆ రకంగా చూడండి. బయట నుంచి ఆ దారి పడి పోకుండా పోకుండా చూసి తాళము వేసిందని తెలిస్తే ఆ తాళం వేసిన ఇళ్ళలోనే దొంగలు పడుతుంది. అదేవిధంగా ముందు గేట్ ఉంటుంది, ఆ గేట్ కూడా తాళం అవపడేటట్టు వేస్తున్నారు. వాళ్ళకి ఏమైపోతుంది అంటే తాళం వేసింది కనుక వీళ్ళు వెళ్ళిపోయిండ్రు, ఎవరు లేరు కనుక చేయొచ్చు అని తాళాలు పగలగొట్టి దొంగలు దొంగతనం చేసే అవకాశాలు ఉంటాయి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తాళాలు అవపడేటట్టు తగినంత వరకు జాగ్రత్త తీసుకుని అవపడకుండా చూడండి, తాళాలు అవపడకుండా తాళాలు వేసుకోవాలి. అదేవిధంగా వాల్యుబుల్ వస్తువులు కానీ, బంగారం కానీ, వెండి కానీ, లేకుంటే డబ్బులు కానీ, క్యాష్ కానీ అవి ఇళ్ళల్లో పెట్టుకోకండి. వాళ్ళ వాళ్ళ లాకర్స్లో సురక్షితంగా పెట్టుకోవాలి తప్ప జనరల్గా ఇళ్ళ పెద్ద ఎక్కువ వస్తువులు, వాల్యుబుల్ వస్తువులు అటువంటి పెట్టకండి. క్యాష్ కూడా ఎక్కువ పెట్టుకోకండి, లాకర్లో పెట్టుకోండి. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా మీరు పోయేటప్పుడు వాళ్ళకు కొద్దిగా జాగ్రత్తగా కొద్దిగా చూడండి అన్నట్టు కూడా వాళ్ళకు చెప్తే ఇంకొద్దిగా బెటర్. ఈ రకమైన జాగ్రత్తలు అందరూ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని, అదే రకంగా ఈ పండుగను సంతోషంగా అందరూ జరుపుకోవాలి తప్ప ఈ పండుగ ఒక విషాదంగా మారద్దు. ముఖ్యంగా ఈ చైనా మాంజా దారం వాడడం కానీ, పతంగులతో ప్రమాదాలకు గురి కావడం కానీ, లేకుంటే జూదం ఆడి ఆ జూదంలో ఇది కాక్ ఫైటింగ్ జూదం ఆడి దాంట్లో పోలీసులకు చిక్కి కేసులు అయ్యి అవస్థలు పడకుండా చూడాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు షాపుల పైన మన రైడింగ్ చేసే అవకాశం ఉంది సార్ చైనా మాంజా పైన, అంటే ఇల్లీగల్గా
చూస్తాం, అవి ఆల్రెడీ మా వాళ్ళు చేస్తున్నారు, అవి చేస్తున్నారు, చేస్తారు.
ఇప్పటికి అంటే మామూలుగా పాత నేరస్తులు.